అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to AR thoughts. ఈ స్టోరీని చూసే ముందు ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక స్టోరీలోకి వెళ్తే ఈరోజు కథ మాన్స్టర్ part 33. Thank you madam అని నమస్కారం చేస్తుంటే, అయ్యో నాకు నమస్కారం చేస్తున్నావేంటి అంటూ ఆమె చేతులను పట్టుకుంది వాసవి. వాసు ఆఫీస్కి టైం అవుతుంది అన్న వ్యాసన్ మాటలు వినిపించగానే, ఆ సరే తీసుకొస్తున్నానండి అంటూ శ్రీజ వైపు తిరిగి నీ పేరు అంటుంటే శ్రీజ అనింది. సరే ఆయనకు ఆఫీస్కి టైం అవుతుంది, ఏం వంటలు చేసావో ఇటివ్వు నేను తీసుకెళ్తాను అంటుంటే, అయ్యో మీరెందుకు మేడం నేను తీసుకెళ్తాను అంటూ వండిన బౌల్స్ని శ్రీజనే డైనింగ్ టేబుల్పై సర్దింది. ఇక అందరూ వచ్చి కూర్చున్నారు. ఈషా తప్ప. అందరికీ వడ్డించింది, తింటున్నారు. డిషెస్ చాలా బాగున్నాయి, కానీ చెబితే ఎత్తినట్లు అవుతుంది అని చెప్పట్లేదు. ఇక సైలెంట్గా ఉంది వాతావరణం. వాసవి శ్రీజని చూసి డిషెస్ సూపర్ అని వేళ్లతో ఇలా అని చూపించింది. ఆమె కాంప్లిమెంట్కి మురిసిపోయేదల్లా డాడ్ అన్న పిలుపుకి అందరూ తల తిప్పి చూశారు. ఎదురుగా ఈషా కోపంతో ఊగిపోతూ కనిపించింది. ఏమైంది బేబీ, ఎందుకంత సీరియస్గా ఉన్నావు అని అడిగాడు కూల్గా. వ్యాసన్ గారు, ఏం జరిగిందని అంత కూల్గా అడుగుతారేంటి డాడ్? అది ఏం చేసిందో తెలుసా? మీరు ఇద్దరిని దూరంగా ఉండమని చెబితే, హా చెబితే ఏం చేశారు? ఇదిగోండి మీరే చూడండి అంటూ తన మొబైల్లో తీసిన ఫోటో చూయించింది. ఆ ఫోటో చూసిన శ్రీజ ఒక్కసారిగా షాక్ కొట్టినట్లు చూస్తూ ఉండిపోయింది. అక్కడ వ్యాసన్ గారికి ఆ ఫోటో చూసి కోపం పీక్సుకుపోయింది. శ్రీ అని గట్టిగా అరిచాడు. అతని అరుపుకు కాలేజ్కి రెడీ అవుతున్న వాడల్లా బయటకు వచ్చి ఏంటి డాడ్ అన్నాడు. కిందికి రా అనగానే వచ్చాడు కిందకి. ఇక్కడ శ్రీజకి మాత్రం భయంతో వణికిపోతూ ఉంది. చెప్పండి డాడ్, ఎందుకలా షౌట్ చేస్తున్నారు అన్నాడు అతడి ముందుకు వచ్చి. నా పిలుపు నీకు షౌటింగ్లా అనిపిస్తుందా? మీరు పిలిచినట్లు లేదు డాడ్, అరిచినట్లే ఉంది. చెప్పండి మ్యాటర్ ఏంటి, ఎందుకంత సీరియస్గా ఉన్నారు? ఒకసారి అటు చూడు అంటూ ఈషా చూపిస్తున్న వైపు చూపించాడు. తల తిప్పి చూశాడు శ్రీ. అప్పుడే డోర్ ఓపెన్ చేసుకుని బయటకు వస్తున్న శ్రీజ ఫోటో అది. సో what అన్నాడు రెక్లెస్గా. వ్యాసన్ గారికి ఇంకా కోపం పెరిగిపోయి, నేను ఏమని చెప్పానో నువ్వేం చేస్తున్నావు అని అరిచాడు గట్టిగా. ఏమని చెప్పారు అన్నాడు తాపీగా. మీ ఇద్దరిని దూరంగా ఉండమని చెప్పాను కదా, నీ రూమ్లో నుండి ఎందుకు వస్తుంది ఆ అమ్మాయి అన్నాడు వ్యాసన్. ఎందుకు రాకూడదు అన్నాడు యాటిట్యూడ్గా శ్రీ. అతని మాటలకి ఇంకా కోపం వస్తుంటే అసలేం చేస్తున్నావురా, ఎందుకులా ప్రవర్తిస్తున్నావు అంటుంటే, ఎలా ప్రవర్తించాను డాడ్? తను నా రూమ్కి వచ్చింది, అందులో తప్పేముంది? ఒక అబ్బాయి అమ్మాయి ఒకే రూమ్లో ఉంటే తప్పు కాక ఇంకేంటి అని అరిచాడు గట్టిగా.
చూడండి డాడ్, నా దృష్టిలో తప్పే కాదు. అయినా మీరు అనుకుంటున్నారు చూడండి తప్పు అని. అలాంటి తప్పుడు పని మేమేం చేయలేదు. తనకి సబ్జెక్ట్లో డౌట్ ఉందని ఎక్స్ప్లెయిన్ చేశా. ఇక చాలా, ఇంకేమైనా చెప్పాలా? అయినా తను నేను లవ్ చేసుకుంటున్నాం. తన మీద నాకు రైట్స్ ఉంటాయి, నా మీద తనకు రైట్స్ ఉంటాయి అంటున్న శ్రీ మాటలకి అసహనంగా, మీ లవ్ని మేము యాక్సెప్ట్ చేయలేదు. యాక్సెప్ట్ చేశాక మీ ఇద్దరికి పెళ్లి చేస్తాం. అప్పటి వరకు దూరంగా ఉండండి. నో డాడ్, ఇలా కండిషన్స్ పెట్టి మమ్మల్ని దూరంగా ఉంచాలని చూస్తే ఊరుకోను, అస్సలు ఊరుకోను. మీరు అనుకునే తప్పు ఏం జరగదు, కానీ మేము దూరంగా ఉండం. అలా ఎలా ఉంటారు? ఉంటారని ఎలా అనుకుంటున్నారు? మీకు ఇంకో విషయం చెప్పనా డాడ్? ఈ 10 డేస్లో మీరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా నేను తనని పెళ్లి చేసుకునే తీరుతాను. ఓకే, ఈ ఇంట్లో స్థానం లేదు అంటారా? దానికి కూడా ఓకే. మీకు నచ్చకపోతే తనని తీసుకుని ఇంటి నుండి బయటకు వెళ్ళిపోతాను. మీ ఆస్తిలో చిల్లి గవ్వ నాకు అవసరం లేదు. సో మీకు క్లారిటీ ఇచ్చానని అనుకుంటున్నాను. కానీ ఈ 10 డేస్ పాజిటివ్గా చూడ్డానికి ట్రై చేయండి. అప్పుడు అన్నీ పాజిటివ్గానే కనబడతాయి. నెగిటివ్ పెంచుకుంటే ఏ పని చేసినా నెగిటివ్గానే కనిపిస్తుంది. ఇక నా గురించి ఎక్కువ ఆలోచించకుండా రిలాక్స్ అవ్వండి డాడ్. లేకపోతే బీపీ, షుగర్ లాంటివి అటాక్ చేస్తాయి. అక్క తమరు కూడా వచ్చి కూర్చుంటే తను సర్వ్ చేస్తుంది. ఎంతసేపని అలా నిలబడుతుంది చెప్పు? ఆల్రెడీ మనందరి కోసం కిచెన్లో కష్టపడింది. తను మనిషే కదా, అంతసేపు నిలబడితే తనకి కాళ్ళు లాగుతాయి కదా, కూర్చుంటే బాగుంటుంది అని యాటిట్యూడ్గా చెప్పి వెళ్ళి శ్రీజ నిలబడిన వైపు కూర్చుని సర్విట్ అన్నాడు. ఇక డిషెస్ సర్వ్ చేసి పక్కన నిలబడింది. ఆమె చెయ్యి పట్టి పక్కన కూర్చోబెట్టుకొని అతడే సర్వ్ చేశాడు. తిను, కాలేజ్కి టైం అవుతుంది, వెళ్దాం అన్నాడు శ్రీజని చూడకుండానే. ఇక వద్దు అని చెబితే మళ్ళీ ఎక్కడ తినిపిస్తాడో అని తనే తినింది. ఇక మిగతా వారు చూసి కుళ్ళుకోవడం వాళ్ళ వంతైంది. ఇక అందరూ తినేసి ఎవరి పనికి వారు వెళ్ళిపోతే శ్రీజ అందరి ప్లేట్స్ తీసి క్లీన్ చేసి శ్రీ కాలేజ్కి వెళ్దామని వెయిట్ చేస్తుండడంతో అతనితో పాటు బయలుదేరుతుంటే ఆఫ్టర్నూన్ లంచ్ చేయాలి కదా అని గుర్తొచ్చి, లంచ్ చేయాలి కదా ఎలా శ్రీ అంటుంటే షార్పుగా చూశాడు శ్రీ. ఇక మారు మాట్లాడకుండా అతనితో పాటు బయలుదేరింది శ్రీజ. శ్రీ నీకో విషయం చెప్పనా అనింది డ్రైవ్ చేస్తున్న శ్రీని పిలిచి. ఏంటి అన్నాడు. ఏంటంటే మీ మామ్ నాతో మాట్లాడారు తెలుసా? ఇంకా మీ మామ్ ఏంటి, అత్తయ్య అని పిలవచ్చుగా, రైట్స్ నాకు రాలేదుగా, నా లిమిట్స్లో నేనుంటాను శ్రీ అంటుంటే బైక్ సడన్గా ఆపి దిగు అన్నాడు సీరియస్గా. మెల్లగా దిగింది. ఏమైంది శ్రీ అనింది నార్మల్గా. ఏంటే లిమిట్స్ ఏంటి, ఒంటి మీద వాత పెడతా లిమిట్స్ అంటే.
లిమిట్స్ ఏం లేవు, నార్మల్గా ఉండు. తను నీకు అత్త అత్త అని పిలు, మా డాడ్ మావయ్య మావయ్య అని పిలు అంటుంటే నోరు తెరుచుకొని మరీ చూస్తూ ఉంది. అలా పిలిస్తే నన్ను చంపేస్తారు శ్రీ, ప్లీజ్ ఇలాంటి టాస్కులు ఇచ్చి ఇంకా నన్ను భయపెట్టకు అని బాధగా చెబుతుంటే, సరే వాళ్ళ ముందు కాకపోయినా నాతో మాట్లాడేటప్పుడు అత్తయ్య మావయ్య అని పిలు. సరే శ్రీ, ఇలా అన్నావు బాగుంది. వాళ్ళని డైరెక్ట్గా పిలవాలంటే కష్టం, ఎందుకంటే నన్ను యాక్సెప్ట్ చేయలేదుగా. యాక్సెప్ట్ చేస్తారుగా, ఎందుకు టెన్షన్, మన మీద మనకు కాన్ఫిడెంట్ ఉండాలి, అలా భయపడకూడదు అంటుంటే సరే అని తలూపింది. చెప్పగానే బుద్ధిగా తలూపుతావు చూడు, ముద్దుగా అనిపిస్తావు. సరే కానీ నైట్ ఏంటి నీ ఇష్టానికి నన్ను బెడ్ మీద పడేసి వెళ్ళిపోయావు? నేను నిన్ను బెడ్ మీద పడేశానా? మెల్లగా పడుకోబెట్టి వెళ్ళిపోయాను శ్రీ. ఎలాగైతేనేం నన్నైతే వదిలి వెళ్ళిపోయావుగా. నేను తమరి రూమ్లో నుండి బయటకు వచ్చినందుకే ఇంత రచ్చ జరిగింది. ఇక మీ రూమ్లోనే పడుకుంటున్నాను అని తెలిస్తే ఇంకెంత పెద్ద గొడవ అవుతుందో అంటుంటే, ఎంత పెద్ద గొడవ జరిగితే నువ్వంతా దగ్గరగా అవుతావు, అది గుర్తుపెట్టుకో. ఇక ఇప్పటి నుండి మా వాళ్ళు నీ మీద నెగిటివ్స్ చూడరు. ఎందుకు అనింది అయోమయంగా. ఎందుకంటే వాళ్ళకి ఇవ్వాల్సిన ట్రీట్మెంట్ ఇచ్చేశాను కాబట్టి. ఇప్పుడు నేను అక్కడే ఉన్నాగా, ఏం ట్రీట్మెంట్ ఇచ్చావు అంటుంటే నీకు అర్థం కాదులే, కూర్చో. ప్లీజ్ శ్రీ చెప్పొచ్చుగా. సరే చెబుతాను, కానీ నాకు ఏమిస్తావు అన్నాడు అల్లరిగా. నా దగ్గర డబ్బులు లేవు శ్రీ అనింది అమాయకంగా. డబ్బులు కాదే తింగరి, మరి ఇంకేంటి? అబ్బా ఇలా ఇన్నోసెంట్ ఫేస్ పెట్టి అడుగుతుంటే ఎంత ముద్దుగా ఉన్నావో తెలుసా అంటూ బుగ్గలాగి, డబ్బులు కాదు బంగారం అన్నాడు. మరి ఇంకేంటి? ఏంటంటే అని నసుగుతుంటే, ఓయ్ ఏంటి ఎలా నసుగుతున్నావు? ఇప్పుడు ముద్దులు ప్రోగ్రాం పెట్టావనుకో నేను అస్సలు ఊరుకోను, నేనివ్వను అంటూ అటువైపు తిరిగింది శ్రీజ. హలో పాప, నీకు ఎప్పుడు అదే ధ్యాస? ముద్దులెవడు అడిగాడే? నాకు కావాల్సింది ముద్దులు కాదు అనగానే ఇటువైపు తిరిగి మరి ఇంకేం కావాలి అని నోటు మీద వేలు పెట్టుకుని తెగ చించుతోంది శ్రీజ. ఆమెను చూసి చిన్నగా నవ్వుకొని, ఏంటో చెప్పమంటావా? చెప్పు, కాలేజ్కి టైం అవుతుంది, చెబితే అదేంటో నీకు త్వరగా ఇచ్చేస్తా, కాలేజ్కి వెళ్ళిపోవచ్చు అంటున్న శ్రీజ మాటలకి నవ్వుకుంటూ, సూపర్ బంగారం, నువ్వు అదే మాట మీదుండు అనుకుంటూ ఆమెకు దగ్గరగా జరిగి, నాకు కావాల్సింది హగ్గులు, ఇస్తావా అన్నాడు. ఏంటి హగ్గులా? నో నో అస్సలు ఇవ్వను. హలో ఇస్తానని చెప్పావు, ఇవ్వకుండా ఉంటే ఇప్పుడు కాలేజ్కి వెళ్ళాం, ఇక్కడే ఉంటాం నువ్వు ఇచ్చే వరకు అన్నాడు. అతడి మాటలకి బిక్కమొహం వేసుకుని చూస్తూ ఉంది శ్రీజ. చెప్పు ఇస్తావా ఇక్కడే ఉంటావా? ఏంటి శ్రీ నన్ను ఇలా ఇరికించేస్తావు? ఆల్రెడీ నైట్ తీసుకున్నావుగా, ప్లీజ్ ఇప్పుడు ఇవ్వడం కష్టం, తర్వాత ఇస్తాను, ముందైతే కాలేజ్కి వెళ్ళు. నో బేబీ, నువ్వు నాకు హగ్ ఇవ్వాల్సిందే, మనం ఇక్కడ నుండి కాలేజ్కి వెళ్ళాల్సిందే. అయితే సరే, ఈరోజు కాలేజ్కి వెళ్ళకున్నా మంచిదే, నేను మాత్రం నీకు హగ్ ఇవ్వను.
నీకు భయపడిస్తుంటే అదే అలవాటైపోయింది. మొన్నటికి మొన్న పబ్లిక్ ప్లేస్లో హగ్ చేసుకున్నావు, కిస్ చేశావు. అది అంకుల్ చూశాడు, అందుకే అంత గొడవైంది. ఇప్పుడు కూడా హగ్ చేసుకుంటే మళ్ళీ ఎవరైనా చూస్తే అస్సలు బాగోదు. చూసేవాళ్ళు ఆడపిల్లకి సిగ్గు లేదా అనుకుంటారు. అందుకే నేనివ్వను అంటుంటే, అవునా, అస్సలు ఇవ్వవా? సరే నేను కూడా నువ్వు హగ్ ఇవ్వందే కాలేజ్కి వెళ్ళను అంటూ అలాగే బైక్ మీద కూర్చున్నాడు హ్యాండ్స్ ఫోల్డ్ చేసుకొని. శ్రీజ కూడా నిలబడి చూస్తూ ఉంది కానీ అతడికి హగ్ ఇవ్వట్లేదు. ఎంతసేపు ఇలా మొండిగా ఉంటాడో నేను చూస్తాను అంటూ అలాగే నిలబడింది. ఓసే శ్రీజ, వాడి మొండితనం ముందు నువ్వెంతే? ఇక సెకండ్లు నిమిషాలుగా, నిమిషాలు గంటలుగా మారాయి. ఇద్దరిలో మౌనం. ఇక కాళ్ళు లాగుతున్నాయి శ్రీజకి. శ్రీ ఆమె పరిస్థితిని అర్థం చేసుకుని బైక్ మీద నుండి దిగి బైక్ స్టాండ్ వేసి శ్రీజ వైపుకు తిరిగి అలాగే చూస్తూ ఉన్నాడు. ఆమెని ఏం చేస్తాడా అని అలాగే చూస్తూ ఉంది శ్రీజ. ఇక ఆమెను అమాంతం ఎత్తి బైక్ పైన కూర్చోబెట్టాడు శ్రీ. ఒక్కసారిగా ఏం చేశాడో చూసుకుంది శ్రీజ. అతడి ప్రేమకి మురిసిపోతూ వెంటనే బైక్ దిగి అతడిని గట్టిగా హత్తుకుంది శ్రీజ. సారీ శ్రీ, నిన్ను ఇంతలా వెయిట్ చేయించినందుకు అంటూ అతడి నుదుటి మీద ముద్దు పెట్టింది. ఆమెను అమాంతం ఎత్తి గిరగిరా తిప్పి బుగ్గలపై ముద్దులు కురిపించి, love you baby, love you so much. నిన్ను ఇలా హత్తుకుంటుంటే నాకు చాలా ఎనర్జీ వస్తుంది. ఎందుకో మార్నింగ్ నుండి చాలా డల్గా అనిపించింది. నువ్వు హగ్గిచ్చావుగా చాలా బలం వచ్చేసింది అంటూ ఇంకా గట్టిగా హత్తుకొని ఆమె తలని అతడి గుండెలకి అదుముకొని కళ్ళు మూసుకున్నాడు. నాతో ఇలాగే చివరి శ్వాస వరకు ఉంటావుగా అన్నాడు కళ్ళు మూసుకొని చాలా ఇంటెన్స్డ్గా. అతడి మాటలకి ఒక్కసారిగా శ్రీజ కళ్ళలో నీళ్లు తిరిగాయి. చెప్పు బేబీ అంటుంటే ఏం చెప్పాలో అర్థం కాక కన్నీళ్లతో అతని షర్ట్ని తడిపేస్తుంది. కళ్ళు తెరిచి ఆమెను చూశాడు. ఏడుస్తున్నావా? ఊరికే అన్నానులే. నువ్వు నన్ను వదిలి ఎక్కడికెళ్తావు? నువ్వు వెళ్ళినా నేను వెళ్ళనిస్తానా? నా ప్రాణం పోయినా నిన్ను వదలను. నువ్వు నా ప్రాణం బేబీ అంటూ పెదవులపై ముద్దు పెట్టి ఆమె మోముని అతని చేతిలోకి తీసుకుని లిప్స్ని అలాగే చూస్తూ, ఇవి నాకు కావాలి, ఇప్పుడు కాదు నైట్ అన్నాడు వేళ్లతో పెదవులపై రాస్తూ. అప్పటి వరకు ఏడ్చేదల్లా కళ్ళు తుడుచుకొని కళ్ళు చిన్నవి చేసి చూస్తూ ఉంది. ఏంటి కోపం వచ్చిందా? కోపంలో భలే ముద్దుగా ఉంటావే అని ఆమె బుగ్గలాగి, పద కాలేజ్కి టైం అవుతుంది అంటూ బైక్ స్టార్ట్ చేశాడు. అతడిని మురిపెంగా చూస్తూ బైక్ ఎక్కింది శ్రీజ. ఇక కాలేజ్కి బయలుదేరారు ఇద్దరు. అవును, హగ్గిస్తే ఏదో చెబుతాను అన్నావు, ఎప్పుడు చెబుతావు? తర్వాత చెబుతాను అన్నాడు శ్రీ. నెక్స్ట్ ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి friends. Thank you for listening.